ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు ఈ నెలాఖరు వరకే గడువు, సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ పిలుపు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAY పథకం కింద ఇళ్ల స్థలాలు లేదా గృహాలను పొందాలనుకునే అర్హులైన లబ్ధిదారులు నవంబర్ 30వ తేదీలోపు నమోదు చేసుకోవాలని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ పేర్కొన్నారు. గురువారం స్థానిక ఎమ్మెల్యే కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ అవకాశాన్ని నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పథకం పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు ఉద్దేశించిందని తెలిపారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని పేద, మధ్యతరగతి ప్రజలు తమ సొంత ఇంటిని నిర్మించుకోవడానికి లేదా కొనుగోలు చేయడానికి ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తోంది. సబ్సిడీ రూపంలో లభించే ఈ సహాయం ఎంతో మందికి ఉపయోగపడుతుంది అని ఆయన పేర్కొన్నారు. అర్హులైన వారు గడువులోగా దరఖాస్తులు సమర్పించి ప్రభుత్వ సాయాన్ని పొందాలని కోరారు. దరఖాస్తు ప్రక్రియ, అవసరమైన పత్రాలు, అర్హత ప్రమాణాలకు సంబంధించిన పూర్తి వివరాలను స్థానిక మున్సిపల్ కార్యాలయం, మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం (MPDO) లేదా గ్రామ సచివాలయాల్లో సంప్రదించి తెలుసుకోవచ్చని సూచించారు. గడువు ముగిసిన తర్వాత దరఖాస్తులను స్వీకరించే అవకాశం లేదని, కాబట్టి అర్హులు ఎవరూ ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ బాపట్ల సబ్ డివిజను తరపున ఇక్కడ గృహ నిర్మాణ సంస్థ ఎంప్లాయీస్ కూడా నాతో పాటు ఉన్నారు. కొత్తగా ఇల్లు కావాల్సిన వాళ్ళు ఎవరైనా అది ఆన్లైన్లో నమోదు చేసే కార్యక్రమం ఆల్రెడీ గత కొన్ని రోజుల నుంచి బిగిన్ అయింది. ఈ నెల 30వ తారీఖు వరకే ఆన్లైన్లో గృహాలు కావాల్సిన వాళ్ళు అప్లై చేయాలి. ఇంతకు ముందల గత ప్రభుత్వంలో ఎవరైనా మేము అప్లై చేసాం, మా ఇంతవరకు మంజూరు అవ్వలేదు అంటే దానికి ఇప్పుడు ఉన్న ఈ ప్రభుత్వం ఏమి చేయట్లేదు. గత ప్రభుత్వంలో అప్లై చేసిన అన్నీ రద్దు చేయబడ్డాయి. ఇప్పుడు కంపల్సరీ టెక్నికల్గా ఎట్లాగా మనం ఆన్లైన్లో అప్లై చేయాలి, ఏమేమి రూల్స్ ఉన్నాయి అనేది తెలియజేయటం కోసం ఆన్లైన్లో గృహాలు కావాల్సిన వాళ్ళు అప్లై చేయటానికి ఈ నెల 30వ తారీఖు వరకే చివరి అవకాశం. ఈ నెల 30వ తారీఖు లోపు ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేశారో వాళ్ళకి మాత్రమే రాబోయే 2 లేక 3 సంవత్సరాలు చూడాలి. కానీ ఈ నెల 31వ తారీఖు మాత్రం అది కంపల్సరీ, అది మాత్రం మీరు 10 మంది తెలియజేయండి.
మన మూడు మండలాల్లో గత ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు ఈ అవకాశం మన ప్రభుత్వం వచ్చాక.
అంటే ఈ పథకం కింద గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఒక్క ఇల్లు కూడా గత 3 సంవత్సరాల నుంచి ఇవ్వల. అప్పట్లో జగనన్న కాలనీలు అని దానికి కూడా ఈ డబ్బులు కన్వర్ట్ చేశారు. అదేదో సొంత టారిఫ్ లాగా, సొంత డబ్బుల్లాగా అంతా మేమే ఇస్తున్నాం అన్నట్టుగా అప్పట్లో ఆ ప్రభుత్వం ప్రగల్భాలు పలుకుతూ ఈరోజు కూడా రోడ్లు, మురుగు కాలువలు లేకుండా ఈరోజు కూడా ఆ కాలనీలు ఇబ్బంది పడుతూ ఉంటే పిఎం ఎన్టీఆర్ కాలనీలు అంటూ మనం పేరు మార్చి మౌలిక సదుపాయాల కల్పనలో కూడా ముందుకెళ్తున్నాం. మన బాపట్ల నియోజకవర్గానికి వచ్చేసి 3 ప్లేసుల్లో ఉన్నాయి. ఈ 3 ప్లేసుల్లో కూడా రోడ్లు, డ్రైనేజీలు, అలాగే వాటరు, ప్రతి ఇంటికి వెళ్ళే మౌలిక సదుపాయాలు తొందరలోనే అందిస్తాము అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళు చేసిన తప్పుల్ని సరిదిద్దేదే ఈ ప్రభుత్వం, ఈ ప్రజారంజకమైన ప్రభుత్వం, ప్రజా పాలన అందించాలనే ఉద్దేశంతో దీనికి ప్రత్యేకమైన నిధులు కూడా రాబోయే రోజులు అలాట్ చేస్తున్నారు. ఇప్పుడే రాష్ట్రం ఆర్థికంగా ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతూ నిలదొక్కుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పులు పాలు చేసిన రాష్ట్రాన్ని ఈరోజు మొన్న జరిగిన సిఐఐ సమీక్షలో, బిజినెస్ మీట్లో అన్నీ కలిపి ఈ 17 నెలల కాలంలో 13,65,000 కోట్లు పెట్టుబడులు తెచ్చిన మా ఈ ప్రభుత్వం ఇంకా ఎంతోమంది అగ్రిమెంట్లు అవుతామన్నా కూడా కేవలం 606,000, ఎన్ని 606,000 కన్ఫ్యూజ్గా ఉంది నాకు. అన్ని అగ్రిమెంట్లు అవ్వల, అన్ని అగ్రిమెంట్లు అవ్వకుండా ఏదైతే పర్ఫెక్ట్గా ఉన్నారో వాళ్ళతోనే రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్లు చేసుకుని బిజినెస్కి ముందు, బిజినెస్ యాంగిల్లో ముందులో పరిశ్రమలు, ఇండస్ట్రీలు తీసుకురావటానికి ముందుకు వెళ్తున్నది. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటి, ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ నెక్స్ట్ ఆల్టర్నేటివ్ మనం ఏం చేయాలి అనే దిశగా నేను ఈరోజు కలెక్టర్తో చర్చలు జరపాలి. ఆ చర్చల అనంతరం ఎవరైతే ఇప్పుడు షాపులు పర్మనెంట్గా ఉన్నారో వాళ్ళకి మరలా ఆ షాపులు ఇచ్చే విధంగా ఒక అగ్రిమెంట్తో కూడిన ఒప్పందం చేసుకోవటంలో కలెక్టర్ గారితో ఈరోజు నేను మాట్లాడతా. అది మాట్లాడిన పిదప ఆ షాపులు కూడా పడగొట్టి కొత్త షాపులు కడటానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నా. ఎందుకంటే అక్కడ విషయంలో కొంచెం కన్ఫ్యూజ్గా ఉన్నారు, దానికి ఒక క్లారిటీ ఇవ్వటం కోసం నేను ఈ విషయాన్ని మీతో చర్చిస్తున్నా. ఈరోజు కలెక్టర్ గారితో మాట్లాడి మళ్ళీ ఆఫ్టర్ 2 days నేను అక్కడ మీటింగ్ రేపు శుక్రవారం కదా, మరలా మా వీలుంటే రేపు సాయంత్రమే, రేపు మధ్యాహ్నమే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి దానికి కూడా పరిష్కారం చూపిస్తాం. అలాగే ఇంకా అన్ని కార్యక్రమాలు నేను మీకు మరీ మరీ చెబుతున్నా, ప్రతి మంగళవారం, బుధవారం constituency development vision action plan ఒక ఆఫీసు, ఎమ్మెల్యే ఆఫీస్ అక్కడ పెట్టడం మీ అందరు తెలిసిన విషయమే. అందులో ప్రతి మంగళ, బుధ మరియు శుక్రవారం 3 రోజులు వారానికి నేను మార్నింగ్ 9-10 మధ్య వచ్చి మధ్యాహ్నం 2 నుంచి 3 దాకా, 2 దాకా అక్కడ ఉండే కార్యక్రమం పెట్టుకుంటున్నా. అలాగే శుక్రవారం, ప్రతి శుక్రవారం ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదికని అక్కడి నుంచే నిర్వహిస్తున్నాం, అందుతాయని తెలియజేస్తున్నాం. ఎవరైనా సొంత స్థలం ఉండి గృహం మంజూరు కొరకు మీ సచివాలయంలో ఉన్నటువంటి ఇంజనీర్ అసిస్టెంట్ ద్వారా మీరు ఇల్లు కట్టుకునే స్థలంలో ఫోటో దిగి పేరు నమోదు చేయాలి. మీకు స్థలం ఉంటే ఇంజనీర్ అసిస్టెంట్ని దగ్గర పెట్టుకుని ఫోటో దిగి ఆన్లైన్లో పేరు నమోదు చేసుకునే కార్యక్రమం, దాన్ని జియో ట్యాగింగ్ కూడా చేస్తారు. వాళ్ళకు మాత్రమే రాబోయే రోజుల్లో ఇల్లు మంజూరు అవుతాయని తెలియజేస్తున్నా. ఇప్పుడు మీరు నమోదు చేసుకోకపోయినా పాతవి మేము నమోదు చేసామని అనుకుంటే రాబోయే రోజుల్లో గృహం మంజూరు అవ్వదు. పాతయన్నీ రద్దు చేయబడ్డాయి. మరలా ఇప్పుడు కంపల్సరీ జియో ట్యాగింగ్ సిస్టంతో అసిస్టెంట్ ఇంజనీర్ ద్వారా ఈ నెల 30వ తారీఖు లోపల ఎవరైతే సొంత స్థలం ఉంటుందో ఆ సొంత స్థలంలో జియో ట్యాగింగ్ చేసి ఫోటో ఎవరైతే దిగుతారో వాళ్ళకి మాత్రమే ఇల్లు మంజూరు అవుతాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గతంలో ఇచ్చిన సచివాలయంలో పేర్లన్నీ రద్దు చేయబడినాయి. మళ్ళీ కొత్తగా ఎవరైనా ఎంటర్ అవ్వాల్సిందే. ఇకపోతే ఈ విషయాన్ని ఈ 30వ తారీఖు లోపల అందరికీ అందుబాటులోకి వెళ్ళే విధంగా ఇటు అన్ని మీడియాల్లో.